ఎంహెచ్ఎస్ఆర్బి ద్వారా మల్టీపర్పస్ హెల్త్ అసిస్టెంట్ పోస్టులకు ఎగ్జామ్ రాసినటువంటి సెకండ్ ఏఎన్ఎం సిస్టర్స్ అందరికీ నమస్కారం. ఎంహెచ్ఎస్ఆర్బి బోర్డు కార్యదర్శిని మనం ఈ నెల పంతొమ్మిది పదిహేనవ తేదీన కలిసిన సందర్భంలో వారు తెలిపినటువంటి ముఖ్యమైనటువంటి సమాచారం మీకు అందరికీ కూడా షేర్ చేయాలని చెప్పి ఈ మెసేజ్ పంపుతా ఉన్నాం. ఒకటి, ఆల్రెడీ ఏఎన్ఎంలకు సంబంధించినటువంటి సర్టిఫికేట్కి సంబంధించినటువంటి అంతా కూడా పూర్తిగా లిస్ట్ అంతా కూడా రెడీగా ఉంది. దీనికి సంబంధించినటువంటి రిక్రూట్మెంట్ ప్రక్రియ పూర్తిగా కంప్లీట్ అయిన అయింది. అంటే ఏ ఎట్లా రిక్రూట్ చేయాలి, ఏ ఏ ప్రాతిపదిక రిక్రూట్ చేయాలి, దానికి మెరిట్ లిస్ట్ మొత్తం కూడా రెడీ అయినటువంటి సందర్భం కూడా ఉంది. ఒకటే ఒకటి ఏంటంటే ఈ నెల సెప్టెంబర్ ఇరవై నాలుగున కోర్టు జడ్జిమెంట్ ఉంది. ఎందుకంటే ఒక సిస్టరు ఒక ఒకరెవరో ఒక వ్యక్తి ముప్పై మార్కులు వెయిటేజీ, మిగతా బోర్డులకు అందరికీ కూడా ఇరవై మార్కుల వెయిటేజ్ ఇచ్చిండ్రు. Only M P H A female M P H A W female పోస్టులకు మాత్రమే ఆ ముప్పై ముప్పై మార్కులు ఇవ్వడం జరుగుతుంది. ముప్పై మార్కులు ఇవ్వద్దు, ఇరవై మార్కులే ఇవ్వాలని చెప్పి ఒక ఒకటే ఒక వ్యక్తి ఒకటే ఒక వ్యాజ్యం ఆ హైకోర్టులో అయినందువల్ల దానికి సంబంధించినటువంటి కేసు పూర్వపరాలంతా నడిచినాయి. జడ్జిమెంట్ కూడా అంటే జడ్జిమెంట్ కూడా అయిపోయింది. జడ్జిమెంట్ రిజర్వ్లో ఉంది. జడ్జిమెంట్ ఈ నెల ఇరవై నాలుగు తారీఖున జడ్జిమెంట్ వస్తుంది. ఆ రోజు ఆ రోజు పూర్తిగా మనకు సమాచారం తెలుస్తుంది. ఎప్పుడు మేము రిజల్ట్ ప్రకటిస్తాము, లేదంటే జడ్జిమెంటు ఒకవేళ ప్రభుత్వానికి ప్రస్తుతం ఉన్నటువంటి మన సెకండ్ ఇయర్స్కి అనుకూలంగా ఉంటేనేమో వెంటనే రిజల్ట్ ప్రకటిస్తాం. లేదంటే మన గవర్నమెంట్ గాన వ్యతిరేకంగా ఉంటే, అంటే ముప్పై మార్కులు ఇవ్వడానికి వ్యతిరేకంగా గాన కోర్టు జడ్జిమెంట్ వస్తే తప్పకుండా హైకోర్టు పోవాల్సినటువంటి సందర్భం వస్తుంది. సో పై పైకోర్టుకి అప్పీల్ పోవాల్సినటువంటి సందర్భం వస్తుంది. తద్వారా లేట్ అయ్యే అవకాశం ఉంటుంది అనే విషయాన్ని కూడా వారు చెప్పడం జరిగింది. ఒకవేళ జడ్జిమెంట్ నూటికి దాదాపుగా మనకు అనుకూలంగానే ఉన్నట్టుగా వారు చెప్పినటువంటి మాట, ఒకవేళ అనుకూలంగా ఉంటే అదే రోజు, లేదంటే ఆ నెక్స్ట్ డేను ఈ నెల ఇరవై నాలుగు తారీఖు నాడు, లేదంటే ఆ నెక్స్ట్ డేను ఖచ్చితంగా రిజల్ట్ను మేము ప్రకటిస్తాము. ఆ ఒకవేళ వ్యతిరేకంగా వస్తే మాత్రం తప్పకుండా అప్పీల్ కోవాల్సినటువంటి సందర్భం వస్తే దాని ద్వారా లేట్ అయ్యే అవకాశం ఉంటుంది. ఎందుకంటే ముప్పై మార్కుల వెయిటేజ్ ఎట్లా ఇస్తారు అని చెప్పి జగిత్యాలకు సంబంధించినటువంటి ఒక పర్సన్ ఆ కోర్టుకు పోయినటువంటి సందర్భం ఉంది. ఆ కోర్టుకు పోయినటువంటి సందర్భంలో కోర్టులో జడ్జిమెంట్ అంతా కూడా కంప్లీట్ అయిపోయింది. జడ్జిమెంట్ రిలీజ్ కావాల్సినటువంటి డేటు ఈ నెల ఇరవై ఇరవై నాలుగు నాలుగులో రిజల్ట్ జడ్జిమెంట్ రిలీజ్ అవుతుంది. ఆ జడ్జిమెంట్ ఏ రకంగా ఉంటుంది అనేది మనందరం కూడా ఎదురు చూడాల్సినటువంటి పరిస్థితి ఉంది. దాదాపుగా ఏఎన్ఎంలకు అనుకూలంగా ఉండే అవకాశం ఉందనే మాట చెప్తున్నప్పటికీ కూడా ఏమైనా కోర్టు జడ్జిమెంట్ వస్తే తప్పితే మనకి ఏది పూర్తిగా తెలవడానికి ఆస్కారం ఉంది. అందు అందుకోసం అందరూ ఇరవై నాలుగు తారీఖు వరకు చూస్తే ఇరవై తారీఖు నాలుగు తారీఖు రోజు మనకు జడ్జిమెంట్ ఏ రకంగా అనుకూలంగా ఉందా వ్యతిరేకంగా ఉందా చూస్తే మన రిజల్ట్ దానిపైన ఆధారపడి ఉంది అనే విషయాన్ని కూడా వారు తెలియజేయడం జరిగింది. ఇక రెండో విషయం అడిగినటువంటి విషయం వెయిటేజ్కి సంబంధించినటువంటి అంశం. ఇక రెండో విషయం రెగ్యులర్ వాళ్ళు కూడా కొంతమంది ఆ వేరే అంటే సెకండ్ ఏఎన్ఎంస్గా కాంట్రాక్ట్ ఉద్యోగం కాకుండా వేరే స్టాఫ్ నర్సులు వాళ్ళు రాసిన వాళ్ళు కూడా కొంతమంది రాసినటువంటి సందర్భంలో వాళ్ళందరికీ వెయిటేజ్ ఇవ్వమని చెప్పి, గవర్నమెంట్ ఉద్యోగులు ఎవరైనా రాస్తే వాళ్ళకు కూడా వెయిటేజ్ ఇవ్వం, అంటే సర్వీస్ వెయిటేజ్ ఇవ్వం అనే విషయాలు కూడా వారు తెలియజేయడం జరిగింది. కాబట్టి అందరూ కూడా గమనించండి. ఇరవై నాలుగు తారీఖు రోజు మనకు వచ్చేటువంటి కోర్టు జడ్జిమెంట్ ద్వారా మనకు పోస్టులు ఆ రోజు రిక్రూట్మెంట్ అంటే ఈ ఈ నెల అనుకూలంగా వస్తే ఈ నెలలో రిక్రూట్మెంట్ కావడానికి, అంటే ఈ నెలలో రిజల్ట్ రావడానికి ఆస్కారం ఉంటుంది. లే ఒకవేళ వ్యతిరేకంగా వస్తే మాత్రం ఇంకా కొంత డిలే కావడానికి ఆస్కారం ఉంటుంది అనే విషయాన్ని బోర్డు సెక్రటరీ గారు తెలియజేశారు. కాబట్టి ఆ విషయాన్ని మీరందరూ కూడా గమనించాల్సిందిగా విజ్ఞప్తి చేస్తా ఉన్నాను.